ఒక చిన్న పట్టణంలో ఒక దుకాణం ముందు ఆరుగురు యువకుల దాకా నిల్చుని ఉన్నారు. వారిలో ఒకడు దుకాణం యజమానిని, అన్నా, ఈసారి గణపతి మహోత్సవానికి చందా ఎంత రాయాలి అన్నాడు. మిమ్మల్ని ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదని అతను చెప్పాడు. మేము ఈ వీధి చివరనే ఉంటాం, మీరు మీ దుకాణంలో ఉంటారు కాబట్టి మమ్మల్ని చూసి ఉండరు. ప్రతి సంవత్సరం ఇక్కడ గణపతి మహోత్సవం చేస్తాంగా అని అతను చెప్పాడు. ఆ యజమాని, మా దుకాణానికి మీరు రారు కదా, ఇంతకీ నీ చొక్కా బాగుంది, బూట్లు చైను ఇవన్నీ ఎక్కడ దొరికాయని ఆ దుకాణ యజమాని అడిగాడు. ఇవన్నీ ఇప్పటి ట్రెండ్ అంకుల్, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అని చెప్పాడు. అవునా, ఆ అమెజాన్ ఫ్లిప్కార్ట్ వాళ్ళకి ఎంత చందా రాశావని ఆ యజమాని అడిగాడు. ఆ యువకులు ఒకరినొకరు చూసుకొని, ఒకడు ఎక్కడో ఉన్నవారిని చందా ఎలా అడుగుతాం, మన గణపతికి మన వీధి వాళ్ళనే అడగాలి, మన ధర్మాన్ని మనం కాపాడాలిగా అంకుల్ అన్నాడు. అవునా, అదే లెక్కలో మీరు లోకల్ మార్కెట్లో మీకు డబ్బును ఖర్చు చేయటం మాత్రం ధర్మం అనిపించదు. సమాజం నుండి డబ్బులు వస్తేనే కదా మా ఖర్చులు పోయి వచ్చిన లాభాల్లో నుండి కొంత దాన ధర్మాలకు వాడేది. మీకు చెప్పిన వేస్ట్, కానీ మీకు నచ్చిన ఆన్లైన్ వారినే మీ ధర్మానికి వాడుకోవచ్చుగా అని, సరేలే మీకు ఎంతో కొంత ఇచ్చి పంపుతాలే అని ఆ యజమాని చెప్పాడు.